అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో రావడం జరిగింది. ఒకసారి ఈ సౌండ్ వినండి. విన్నారు కదా, ఈ సౌండ్ వచ్చేసి మన చా ఈ వీడియోలో ఈ సౌండ్ ఎందుకు వచ్చింది అనేది నేను చెప్తాను. ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీరు ఎప్పుడైనా మీ మోటార్ దగ్గర ఇట్లాంటి సౌండ్ వస్తే ఆ మోటార్ ఖచ్చితంగా నడవదు. అయితే ఎందుకు ఆ సౌండ్ అలా వచ్చిందంటే, మనం వేసిన ఫ్యూజులు అనేటివి హెవీగా వేస్తే ఆ ఫ్యూజ్ కొట్టేయకుండా ఇలా స్టార్టర్ అనేది జంప్ అవుతూ ఇలా అవుతుంది. అయితే అలా ఎందుకు అవుతుందంటే మోటార్ కాలిపోయి బుష్షులు పోయి మోటార్ కాలిపోతే అలా జంప్ అనేది అవుతుంది. ఎందుకంటే లోపల ఆల్రెడీ రిలేలో హీట్ అయిపోతుంది. హీట్ అయ్యి స్టార్టర్ అనేది పట్టుకోకుండా అలా జంప్ అవుతూ ఉంటుంది. మనం ఫ్యూజులు సన్నవి ఎత్తే స్టార్టర్తోనే ఫ్యూజ్ అనేది కొట్టేస్తుంది. కానీ ఫ్యూజ్ పోకుండా ఇలా జంప్ వచ్చిందంటే మనం హెవీ ఫ్యూజులు వేసినాం, ఇక్కడ బుష్షులు పోయినాయి, మోటార్ కాలిందని అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసిన కదా ఈ మోటార్ టార్మిక్ కంపెనీ, చూడండి రూటర్కు ఎన్ని గీతలు ఉన్నాయో అక్కడ. ఇది బుష్షులు పోయినాయి, బుష్షులు పోయి మనకు మోటార్ అనేది కాలిపోవడం జరిగింది. అయితే బుష్షులు పోతే అన్ని మోటార్లు కాలిపోతాయని కూడా మనం గ్యారంటీ ఇవ్వలేము. మోటార్లు ఎందుకు ఇలా కాలిపోతాయి అంటే మన నిర్లక్ష్యం వల్ల, హెవీ ఫ్యూజులు వేయడం వలన మోటార్ అనేది కాలిపోవడం జరిగింది. బుష్షులు పోతే మామూలుగా స్టార్టర్ ఇడిచిపెడుతుంది. అప్పుడే మనం కనుక్కొని మోటార్ బైక్ తీసుకొచ్చి మనం లేత్ మిషన్ దగ్గరికి పోయి బుష్లు వేసుకొని వస్తే మళ్ళీ ఫిట్ చేసుకుంటే మోటార్ మళ్ళీ రన్ అవుతుంది. ఇక్కడ మన నిర్లక్ష్యం వల్ల ఏమవుతుందంటే స్టార్టర్ ఇడిచిపెడుతుందని మనం హెవీ ఫ్యూజులు వేస్తాం తెలియక. హెవీ ఫ్యూజులు వేసే వరకు ఏమవుతుందంటే ఏమవుతుంది ఇక్కడ మోటార్ అనేది కాలిపోతుంది. మోటార్ కాలిపోయి ఇలా జంప్ హెవీ ఫ్యూజులు వేయడం వల్ల జంప్ వచ్చి మనకు స్టార్టరు ప్రాబ్లం ఏర్పడుతుంది, మోటార్ కాలిపోతుంది, మరియు బుష్లు కూడా పోయి ఇలాంటి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇలా జంప్ వచ్చినప్పుడు వెంటనే జంప్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఫ్యూజులు అనేటివి సన్నపు చేయాలి. ఇక్కడ మోటార్ కాలిపోవడం వల్ల నేను ఏం చేసిన అంటే నైటే మోటార్ అల్లిన, అయితే లాంగ్ వీడియో అవుతుందని నేను అది ఆ వీడియో సపరేట్గా చేస్తానని మీకు ఇందువరకు వీడియోలో కూడా చెప్పాను కదా. మోటార్ అల్లే వీడియో మన త్వర మన ఛానల్లో త్వరలో రాబోతుంది. అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. ఖచ్చితంగా నేర్చుకునే వాళ్ళకు ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్గా ఉపయోగపడుతుంది.
మోటార్ నైటే అల్లినా అని చెప్పాను కదా, అల్లి బావి దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఈ బుష్లోకి ఖచ్చితంగా ఆయిల్ వేయాలి. ఆయిల్ మనం తీసుకొచ్చిన కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్గా ఫస్ట్ ఆయిల్ వేసినాకనే మోటార్ అనేది ఫిట్ చేసుకోవాలి. అయితే అలా స్టార్టర్ జంప్ కాకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా సన్నపు అంటే చాలా చిన్న లీడ్స్ వేసుకోవాలి మన ఫ్యూజ్లకి. అలా జంప్ రాకుండా డైరెక్ట్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫ్యూజ్ అనేది పోతుంది. ఇక్కడ అనాబాండ్ పేస్ట్ అనేది నేను అప్లై చేస్తున్నాను. అనాబాండ్ పేస్ట్ పెట్టడం వల్ల వాటర్ లీకేజ్లు ఏమైనా ఉంటే మనం ఈ అనాబాండ్ పేస్ట్ ద్వారా వాటిని నిర్మూలించవచ్చు. అది అనాబాండ్ పేస్ట్ పెట్టడం ఖచ్చితంగా పెట్టాలా అంటే హండ్రెడ్ పర్సెంట్గా ప్రతి ఒక్క మోటార్ ఓపెన్ చేసినామంటే ఖచ్చితంగా పెట్టాలి. నేను ఫిట్ చేశాను, టోటల్గా ఫిట్ చేసి వాటర్ అనేది పోయడం జరుగుతుంది. కొంతమంది వా మినరల్ వాటర్ పోయొచ్చా అని అడుగుతున్నారు. మినరల్ వాటర్ పోయాలని ఏం లేదు, మీ దగ్గర ఉంటే పోయండి, లేకపోతే లేదు. నార్మల్గా వైట్ వాటర్ పోస్తే సరిపోతుంది. చూడండి, మోటార్కి బెల్ట్ కట్టేసినాం. బెల్ట్ కూడా మోటార్కి డైరెక్ట్ బాడీకే కట్టాలి. ఇక్కడ ఎలా కట్టారో సేమ్ యాజ్ it ఈస్గా మీరు అలా కట్టుకుంటే బురదలో పూడుకుపోయినా కానీ డైరెక్ట్గా గుంజచ్చు. సైడ్లకు ఏ పైపుకి ఎక్కడ కట్టినా కానీ ఇరుగు విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా బాడీకి కట్టండి. ఫిట్ చేశాను, బావిలో దించినాను. మోటార్ కూడా పోసేది మీరు చూడొచ్చు. ఇప్పుడు ఒకసారి చూడండి, యాంప్స్ చెక్ చేస్తున్నాను. ఈ మోటార్ ఒకటి చెప్తున్నా, ఈ బుషులు వేసుకొచ్చినాం కదా, బుషులు కొంచెం హార్డ్గా ఉండటం వల్ల యాంప్స్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. యాక్చువల్గా ఇది తీసుకోవాల్సింది ఎయిట్ యాంప్సే, ఎయిట్ సెవెనే. కానీ ఏమైందంటే ఇక్కడ లో వోల్టేజ్ ఉంది, మళ్ళీ బుషులు కూడా కొంచెం హార్డ్ ఉన్నాయి, ఇది కొంచెం యాంప్స్ ఎక్కువ తీసుకుంటుంది. దీంతో ఏం ఇబ్బంది ఏం లేదు, మోటార్ రన్ అవుతుంది. తిరగంగా తిరగంగా ఫ్రీ అయ్యి తక్కువ యాంప్స్ అనేది తీసుకుంటుంది, కరెంట్ తక్కువ తీసుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.